తెల్లగా ఏవో చిట్టి చిట్టి ఈకలు పెట్టినట్టుగా భలే ఉంది కదండి ఈ మొక్క. White పోయిన్ సెట్టియా అండి. అంటే పోయిన్సెటియాలో చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా రంగులు కూడా ఉంటాయి. కాకపోతే ఇది చిట్టి చిట్టి ఆకులతోటి కొంచెం చిన్న సైజు పొదలాగా పెరుగుతుందన్నమాట. తెల్లగా అంటే వింటర్లో ఈ తెల్లగా మారిపోతాయండి ఆకులన్నీని. మామూలుగా అయితే మనకి ఇంత తెల్లగా ఏమి ఉండదు మిగిలిన సీజన్స్లో. వింటర్లోనే తెల్లగా చెట్టు అంతా ఏదో సున్నం లేదంటే పాలు అలా చల్లినట్టే భలే ఉన్నాయి చూసారా. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పెట్టారు. ఈ మొక్క కాస్ట్ ఎంత ఉంది అని అడిగానండి. అంటే వాళ్ళు 300 చెప్పారు. మామూలుగా ఆన్లైన్లో చూస్తే చిట్టి మొక్కే 300-500 చెప్తున్నారండి. ఇది వింటర్లో మాత్రం మొత్తం చెట్టు అంతా ఇలా తెల్లగా అయిపోయి చూసేందుకు చాలా బాగుంటుంది, ఏదో మల్లెపూల పొదలాగా. కొత్త కొత్త వెరైటీలు పెంచుకోవాలి అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అండి పోయిన్సెటియా వైట్.